ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంచరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొని అర్జీలు అందజేశారు. పలువురు ఆస్తి తగాదాలు, ఫోన్ ఆన్లైన్, పెన్షన్, ఇంటి స్థలం కోసం వినతులు సమర్పించారు. చాగలమర్రి మండలం రాంపల్లి గ్రామంలో కాటసాని రామిరెడ్డి రామాలయం కూల్చివేయటం జరిగిందని తెలిపారు. ఆలయ నిర్మాణం చేపట్టకపోవడంతో గ్రామస్తులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
సర్పంచ్, చాగలమర్రి మండలం, రాంపల్లి. మా ఊళ్ళో పాత గుడి, ఇంతకుముందు పాత గుడి అది పెద్దల నుంచి ఎప్పుడో మా పెద్దల నుంచి పాత గుడి అది. ఆయన కాటసాని రామిరెడ్డి ఆయన గుడి పడగొట్టేసినాడు. పడగొట్టేసినాక మేము మళ్ళీ అందరికీ ఒక నిర్ణయానికి వచ్చి అతను అందరం కలిసి మాట్లాడుకొని దాన్ని అందరూ ఉమ్మడిగా కట్టాలని చెప్పి సందాలు వేసుకొని సందాలు తిరిగినాము. ఆయన కేవలం సందాలు తిరిగినాక నేను ఒక్కనే కట్టాలా అని చెప్పి మోసం చేసినాడు. మళ్ళీ మోసం చేసి ఏదానికి పలకకుండా మా సందాలు అయితే మీ సందాలు, ఊరి సందాలు ఎవరి వద్దు అని అంటున్నాడు. ఆ సందాలు ఎందుకు వద్దు, ఏటికొద్దు అని చెప్పి మేము అడుగుతుంటే దానికి పలకడం లేదు, దానికి ఏదో చెప్పడం లేదు, నేను కట్టను అంతే అని చెప్పి చెప్తాను. సమస్యలు లేకుండా ఉండాలంటే అందరు కట్టాలి, అందరు కలిసి కట్టాలి, అందరు కలిసి కట్టాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆశా వర్కర్సు ఈ కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేయడానికి ముఖ్య కారణము, ఆశా వర్కర్లతో ఈ ప్రభుత్వము వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉంది. ఆశా వర్కర్లను ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు సచివాలయాల దగ్గర, సబ్ సెంటర్ల దగ్గర, వెల్నెస్ సెంటర్ల దగ్గర ఆశా వర్కర్లను కూర్చోబెట్టి అక్కడే వర్క్ చేపిస్తా ఉన్నారు. ఆన్లైన్ వర్క్ చేపిస్తా వచ్చి స్క్రీనింగు, కొలతలు చూడడము, వెయిట్ వేయడము, ఇవన్నీ కూడా ఆశా వర్కర్లతోనే చేయిస్తూ ఉన్నారు. ఇది మా పనికి తగ్గిన పారితోషికం ఇవ్వలేదు, కానీ మాతో ఎన్నో పనులు చేయించుకుంటున్నారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్య గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.